ఓకే.
నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా thularasi వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో ఉద్యోగం చేసే వారికి చూస్తే మాత్రం సో వాళ్ళకంటూ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తున్నాయి. సో వాళ్ళు చేసే ఉద్యోగంలో కూడా సహోద్యోగులతో కూడా హయ్యర్ ఆఫీషియల్స్ తోటి కూడా కొంచెం ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తుంది. సో వాళ్ళని సరిగా అర్థం చేసుకోవట్లేదు. సో వా మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ వల్ల కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయితే చాలా కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసే పనైనా కూడా వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళు కమ్యూనికేట్ చేయాలి. సో వీళ్ళలో వీళ్ళు పెట్టుకొని బాధపడితే వీళ్ళు నేను తప్పు చేయలేదు, సో నాదేం తప్పు లేదు సో అని వీళ్ళు వీళ్ళే బాధపడినంత మాత్రాన వీళ్ళ సైడ్ నుంచి జస్టిఫికేషన్ చేసుకోలేరు. సో మీ సైడ్ నుంచి ఏంటి రైట్ ఏం రాంగ్ అని మీరు ఖచ్చితంగా మాట్లాడండి. మీ పైన పడ్డ నిందలైనా కూడా, మీ పైన వాళ్ళు ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అయినా అపోహలైనా మీరు తొలగించడానికి మాత్రం ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. మీలో మీరు బాధపడితే మాత్రం ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకదు. సో బిజినెస్ చేసేవారు కూడా చూసుకుంటే మాత్రం కొన్ని విషయాలలో డబ్బుకు సంబంధించిన ఇన్వెస్ట్ చేయడానికైతే ట్రై ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. వాళ్ళ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలన్నా డబ్బుకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికైతే వాళ్ళు ఈ ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో ప్రయత్నాలు చేయొచ్చు. సో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ అభివృద్ధి చెందడానికైనా, సో బిజినెస్ పరంగా ఏదైనా ట్రాన్సాక్షన్కి సంబంధించి అనుకోండి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి. బిజినెస్ సంబంధించిన డెవలప్మెంట్ అయినా కూడా, రెనోవేషన్ అయినా కూడా, అందులో ఇంప్రూవ్మెంట్ సంబంధించిన ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాది కొంచెం డబ్బుతో కూడిన సమస్యలు కూడా ఉండొచ్చు. సో అది మీకు డబ్బు సరిగ్గా ఉండకపోవడము, సో దాన్ని సర్దుబాటు చేయడానికి ప్రయత్నాలు చేయడము, రావాల్సిన డబ్బు ఆగిపోవడము, అలాంటి కొంచెం కన్ఫ్యూజన్స్ అయినా కొన్ని క్లారిటీ లేని కొన్ని పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. సో కొంచెం టైం అయితే తీసుకోండి. ఖచ్చితంగా ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకోవాలి అంటే మాత్రం మీరు బాగా ఆలోచించుకొని మనకు కరెక్ట్ అంటేనే నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ప్రొఫెషనల్స్కి చూసుకుంటే, సెల్ఫ్ ఎంప్లాయ్ ప్రొఫెషనల్ చూసుకుంటే వారికి ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది. వాళ్ళ ప్రొఫెషన్ పరంగా వాళ్ళు ఎంత కష్టపడినా కూడా వాళ్ళకంటే ఇప్పుడు రేపు ఏంటి అనే ఒక భావన కూడా కనిపిస్తుంది, ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది వరకు. సో ఇవాళ ఓకే, రేపు ఏంటి, రేపు మనకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ లే ఉంటుందా, ఫైనాన్షియల్లీ కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, సో డైలీ వచ్చే ఖర్చులకు ఎలాంటి అని ఒక భావన కనిపిస్తుంది. ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది, ఇన్స్టెబిలిటీ కనిపిస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకి కొంచెం భయము, ఆందోళన కనిపిస్తున్నారు. సో అలాంటి టైంలో కొంచెం టైం తీసుకోండి, టెన్షన్ పడకండి. మీ పైన మీ నమ్మకంతో మీరు ముందుకు సాగితే కూడా ఎలాంటి భయాలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు అందులోంచి బయటపడచ్చు. సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మాత్రం వాళ్ళు కొన్ని ప్లానింగ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళు నెక్స్ట్ ఏం చదవాలి, వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారు అనే ఒక ఆలోచనలు కూడా బాగా కనిపిస్తుంది వారికి. సో ఆలోచన బాగుంది, కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళ ఆచరణ కూడా ఖచ్చితంగా కావాలి. దానికి తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది వీరికి. సో డెవలప్మెంట్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళని ఇంప్రూవ్ చేసుకుంటూ వాళ్ళు తీసుకున్న ప్లానింగ్ తగ్గట్టుగా గోల్స్ పెట్టుకున్న దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటూ వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తే కూడా వాళ్ళకి కావాల్సిన రిజల్ట్స్ వాళ్ళకి లభిస్తుంది. సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని రిగ్రెట్స్ కనిపిస్తున్నాయి. సో ఏదో తెలియని పాస్ట్లో కొన్ని గొడవలే అనుకోండి, మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి. సో కొన్ని ఇది పని చేసేది లేకుండే దీనివల్ల అనవసరమైన గొడవలు వచ్చాయి ఇంట్లో, ఇలాంటి ఈ కొన్ని బాధ్యతలు అనుకోండి, అనవసరమైన బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ వల్ల కూడా కొన్ని ఏంటంటే మీకు ఆ ప్రతికూలమైన పరిస్థితులు రావడం వల్ల, మీ పైన ఏదో అపనింద పడడం వల్ల కూడా మీరు ఏదో విషయంలో బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. అనవసరంగా మీరు బ్లేమ్ అయ్యారు, మీరు టార్గెట్ అయ్యారని ఒక ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. సో అది కొన్ని పరిస్థితులే అనుకోండి, కొంతమంది మనుషుల వల్ల కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా కొన్ని అనవసరమైన ఇబ్బందులు, మిస్అండర్స్టాండింగ్స్ కూడా వల్ల కొంచెం లోగా ఉండడము, సరిగ్గా మాట్లాడుకోకపోవడము, ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం అభిప్రాయ భేదాలు రావడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరిలో. సో ఫ్యా రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే మాత్రం మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం వీళ్ళు రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి. సో అది వాళ్ళ కుటుంబ పరంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అని ఒక ప్లానింగ్ కూడా కనిపిస్తుంది. సో తొందరలోనే వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడి సో వాళ్ళ రిలేషన్షిప్ పరంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది రిలేషన్షిప్లో ఉన్నవారు. సో ఫైనాన్షియలీ డబ్బుకు సంబంధించిన పరిస్థితులు చూస్తే మాత్రం డబ్బుకు సంబంధించిన లావాదేవీలైనా, డబ్బుకు సంబంధించిన రావాల్సిన డబ్బు ఆగిపోవడము, సో డబ్బుకు విషయమైన కొన్ని పనులైన బాధ్యతలు కూడా ఆగిపోవడము, కొన్ని నిలిచిపోవడము. సో ఇల్లు కన్స్ట్రక్షన్ అయినా అనుకోండి, ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అయినా కూడా కొన్ని ఆగిపోయినట్టయితే కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఆ ఫ్లో ఆగిపోయినందువల్ల సో వాళ్ళు రావాల్సిన డబ్బు వాళ్ళకి అందకపోవడము, సో వాళ్ళకి లోన్స్ కోసం అప్లై చేసినా కూడా డబ్బుకు సంబంధించిన లావాదేవీ లేనందువల్ల కూడా స్టక్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో వీరు డబ్బు ఇన్వెస్ట్ చేయాలి అన్న చేయలేని పరిస్థితి, ఏదైనా ఎక్స్పెండిచర్ ఇంపార్టెంట్ బాధ్యతలకు సంబంధించిన కూడా కొంచెం డిలే అయ్యే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది వీరికి. సో హెల్త్కి సంబంధించి చూస్తే మాత్రం వీళ్ళు ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్ అయినా కూడా, గైనిక్ రిలేటెడ్కి సంబంధించిన, ప్రెగ్నెన్సీకి రిలేటెడ్ వాళ్ళు కూడా కొన్ని దానికి సంబంధించిన వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు ఈ మధ్యలో సో హార్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. హై బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఆల్రెడీ హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళు తీసుకునే డైలీ ఫుడ్ హ్యాబిట్స్ అయినా కూడా, లైఫ్ స్టైల్లో కూడా కొన్ని కొంచెం జాగ్రత్తలు ఇంకెక్కువ తీసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది వీరికి. సో thularasi వారిలో ఏంజ చిత్తా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా గైడెన్స్ కార్డ్ తీద్దాము. వాళ్ళకి ఏం గైడెన్స్ లభిస్తుందో చూద్దాము.
సో ఒక కార్డ్ అయితే కింద పడింది. సో నేను వాళ్ళకి ఇదే నేను తీసుకుంటున్నాను. ఏంజల్స్ ఇదే చెప్పాలి అనుకుంటుందేమో. సో ఈ కొన్ని పరిస్థితులు చెప్పాను కదా, కుటుంబంలో కూడా వీళ్ళకి చిత్తా నక్షత్రం వారికి కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేకపోవడము, కొన్ని వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో అది ఇంకా అది పెరగకుండా, ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళకుండా, మీరు ఈగోస్కి వెళ్ళకుండా దాన్ని ప్రశాంతంగా రిజాల్వ్ చేసుకోవాలి, ప్రశాంతంగా దాన్ని సెటిల్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీరు అనవసరమైన దాన్ని ఇంకా పె పెరిగితే మాత్రం గొడవలైనా, అది ప్రొఫెషనల్ లెవెల్ అయినా పర్సనల్ లైఫ్లో కూడా అది మీకు చాలా విపరీతమైన పరిస్థితులు వస్తాయి. సో దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రశాంతంగా మీకున్న ప్రాబ్లమ్స్ అయినా ఇష్యూస్ ఏదున్నా కూడా మీరు సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో తులారాశిలో స్వాతి నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం గైడెన్స్ లభిస్తుందో చూద్దాము. రీకన్సిడర్ వచ్చిందంటే ఏదైనా మీరు నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నాం, ఏదైనా కొత్త బాధ్యతలు తీసుకోవాలి అనుకున్నాం, ఏదైనా మీరు ప్లాన్ చేయాలి అనుకుంటే కూడా దానికి ఇంకోసారి ఆలోచించుకోండి. దానికి కావ దానికి లభించే అడ్వాంటేజెస్ అయినా డిసడ్వాంటేజెస్ అయినా, మంచి ఏంది చెడు ఏంది, దానివల్ల పరిణామాలు ఏంటని బాగా ఇంకోసారి ఆలోచించుకొని మీరు దాని పరంగా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేసుకోండి, దాన్ని మీరు మొదలు పెట్టండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారనుకోండి, మీది కొత్త సంవత్సరం సంబంధించిన ప్లాన్ అనుకోండి, డబ్బుకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ అయినా కూడా ఏదైనా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో తులారాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక అడ్వైస్ కార్డ్ అయితే తీద్దాము. ఆస్క్ your angels వచ్చింది. సో మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తున్నా కూడా ఖచ్చితంగా మీరు సహాయం తీసుకోండి. మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులే అనుకోండి, సో గురువులైనా కూడా మీకంటూ ఒక కౌన్సిలింగ్, మీకు ఒక మంచి అడ్వైస్ ఇచ్చే గైడ్ ఇచ్చే కౌన్సిలర్ అయినా అనుకోండి. సో మీకు ఏది లేకున్నా కూడా ఖచ్చితంగా ఎవరు లేకుండా కనీసం మీరు టెంపుల్కి వెళ్ళి స్పిరిచువల్గా మీరు భగవంతుడితో కనెక్ట్ కావండి. ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు తొందరలోనే ఏదో రూపంలో మీకైతే సహాయం లభిస్తుంది, ఏదో రూపంలో మీకు దానికి తగ్గట్టుగా మీకు ఆన్సర్ కూడా లభిస్తుంది. సో టెన్షన్ పడకండి, కొంచెం టైం తీసుకోండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా మీరు సహాయం అడిగితే ఏదో రూపంలో మీకు సహాయం అయితే ఖచ్చితంగా అందుతుంది అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో తులారాశి వారి టారో రీడింగ్ చూస్తారు. టారో రీడింగ్ ద్వారా ఏంటంటే మీకు చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.